కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ KHAMMAM జిల్లా స్థాయి శిక్షణా తరగతులకి ఈ ప్రారంభ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న జిల్లా అధ్యక్షులు ముత్తమల ప్రసాద్ గారు, వేదిక మీదున్న మన జిల్లా ప్రధాన కార్యదర్శి నందిపాటి మనోహర్ గారు, జిల్లా ఉపాధ్యక్షురాలు మాచర్ల భారతి గారు, వేదిక మీదున్న పెద్దలు మన ఆఫీస్ బేరర్స్ కొమ్ము శ్రీను గారు, పాపిట్ల సత్యనారాయణ గారు, అట్లాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నాయకుడు మన్యం మోహన్ రావు గారు, నరేష్ గారు, అదేవిధంగా సర్వేశ్వరరావు గారు, వేదిక ముందు కూడా చాలామంది పెద్దలు ఉన్నారు, సోదరీమణులు ఉన్నారు. అందరికీ మీ అందరికీ నా తరపున కేవీపీఎస్ తెలంగాణ రాష్ట్ర కమిటీ తరపున ముందుగా సామాజిక ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నాను. నేను క్లాసుల యొక్క జాగ్రత్తలు మాత్రమే చెప్తాను, ఉపన్యాసం చేయను, క్లాస్ మాత్రమే చెప్తాను. ఎందుకంటే మనకు టైం లేదు, మళ్ళీ క్లాస్ ఉంది, నా క్లాస్ తర్వాత మళ్ళీ ఒక క్లాస్ ఉంది. ఇప్పటికే కాలాతీతమైంది, 12 అవుతుంది. క్లాసు జాగ్రత్తలు ఏమిటంటే, మీ అందరి చేతులలో సెల్ ఫోన్ ఉంది. ఆ సెల్ ఫోన్కి ఛార్జింగ్ ఎక్కిస్తేనే ఆ సెల్ ఫోన్ పనిచేస్తుంది. ఆ సెల్ ఫోన్లో రీఛార్జ్ ఉంటేనే ఆ సెల్ ఫోన్తో మాట్లాడొస్తుంది, అవునా కదా? అంటే సెల్ ఫోన్కు ఛార్జింగ్ ఎక్కించడం ఎంత అవసరమో ఒక సామాజిక కార్యకర్తకి సామాజిక అంశాలు అర్థం చేయించడం అంత అవసరం. ఆ సెల్ ఫోన్ పనిచేయాలంటే ఛార్జింగ్ కావాలి. ఈ సామాజిక కార్యకర్త పనిలో ఉండాలి అంటే సామాజిక చైతన్యం కావాలి. ఆ చైతన్యం రెండు విధాలుగా వస్తుంది. ఒకటి చదవడం ద్వారా వస్తుంది, రెండోది వినడం ద్వారా వస్తుంది. జ్ఞానం అనేటువంటిది చదివితే వస్తుంది, లేకపోతే వింటే వస్తుంది. వినకుండా చదవకుండా, వినకుండా చదవకుండా జ్ఞానం రాదు. ఓకే, ఇప్పుడు ఈనాడు ఉన్నటువంటి మీ పని ఒత్తిడి, రోజువారీ పనులు చేసేటువంటి క్రమంలో మీరు పుస్తకాలు చదవాలి అని చెప్పేసి అంటే కొద్ది కష్ట కూడుకున్న పని. కుటుంబ బాధ్యతలు, మానసిక ఒత్తిళ్ళు, ఈ ఆరోగ్య సమస్య, సరిగ్గా చదవలేకపోతున్నాం. కాబట్టి ఇట్లాంటి క్లాసులు పెట్టినప్పుడు వాటిని సద్వినియోగం చేసుకోవాలి. చాలా జాగ్రత్తగా వినాలి. మీరు ఎంత జాగ్రత్తగా వినాలంటే, నీ పక్కన కూర్చున్న వారికి ఇంతకు ముందే పంచాయతీ అయింది, ఈ పొరపాటున మాట్లాడతాను అని అనుకోవాలి మీరు. ఆఫ్టర్ ఆల్ గీళ్ళతో మాట్లాడుతున్నా. గ్రామీణ ప్రాంతాల్లో అంటారు కదా, చీ చీ అన్న గడప దొక్కరు నేనంటది మహిళ అంటారు కదా ఊర్లలో, చీ అన్న గడప దొక్కరు నేను అని చెప్పేసి ఉంచింది నాకుతారు ఎవడన్నా అని అంటారు అంటారా ఊర్లో. అట్లా అనుకోవాలి మీ పక్కన పట్ల. మీరు మీ పక్కనున్న వాళ్ళ పక్క వాళ్ళతో మాట్లాడితే మీకు ఇక్కడికి వచ్చిన అందరికీ ఛాయ్ దాపియాలి. ఆ శిక్ష కట్టుబడి ఉండి క్లాస్ చెప్పలేదు చెప్పను నేను. ఒకటి. రెండోది, కుర్చీలు సరిపోదు, సెల్ ఫోన్ మోగించొద్దు. ఈ మూడు జాగ్రత్తలు. మీ పక్క వాళ్ళతో మాట్లాడొద్దు, కుర్చీలు వద్దు, సెల్ ఫోన్ లైవ్ లో రానికండి, లైవ్ పెట్టకండి, చేయండి హోటల్ ఇవేం రావద్దు, ఇంటర్నల్ విషయాలు.